Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను ఈరోజు మంచి రెసిపీ అండి, చికెన్ roast. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తిన్నారంటే ఈ టేస్ట్ మర్చిపోలేదండి. ఒకసారి ఈ వీడియో చూడండి ఎలా తయారు చేయాలనో. ఇదిగోండి, ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఒక డేక్షలో వేసుకోవాలండి. ఒక డేక్షలో వేసుకొని శుభ్రంగా కడిగి వేసేసుకోవాలి. వేసుకొని ఈ చికెన్ మునిగేటట్టు అంటే ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు ఉప్పు, గరం మసాలా, పసుపు కలిసేటట్టు ఈ వాటర్లో ముక్కల్లో కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. చూడండి, 5 నుంచి 10 నిమిషాల లోపు ఈ విధంగా ముక్కలు ఉడికిపోతాయి. అంటే మరీ మెత్తగా ఉడకబెట్టుకోకూడదండి, ఒక 70% చికెన్ ఉడకబెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఒక 70% ఉడికిన తర్వాత ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము వాటర్లో నుంచి. చాలా బాగుంటుందండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోవాలి. చికెన్ ముక్కలు తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు. దీంట్లో ఆయిల్ రోస్ట్ కదండి, ఎక్కువ పట్టదు. దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదండి, లైట్గా వేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఒక టమాటాని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అవన్నీ వేగినాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలకి ఉప్పు, పసుపు, గరం మసాలా పట్టి ముక్కలు కూడా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవి వేసేసుకొని ఇవన్నీ దీంట్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా ఉప్పు, ముందుగా వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగానే ఉడకబెట్టేటప్పుడే ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు అన్నీ ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, మీ ఇష్టం, అవి వేసుకుంటే వేసుకొని, లేదంటే స్కిప్ చేయండి. ఇవి వేసుకొని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది సైడ్ డిష్గా, తర్వాత మనం బిర్యానీ చేసుకున్నప్పుడు తినడానికి సైడ్ డిష్గా, లేదంటే చపాతీలకి, పప్పుచారులకి సూపర్గా ఉంటుందండి ఈ టేస్ట్. ఈ చికెన్ ఒకసారి టేస్ట్ చేయండి. తర్వాత ఇదిగోండి చికెన్ మసాలా. నేనైతే దీంట్లోకి తండూరి మసాలా వేస్తున్నానండి. తండూరి చికెన్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకోండి, సూపర్గా ఉంటుంది స్మెల్ అందు. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, చికెన్ మసాలా వేసినాం కాబట్టి ధనియాల పొడి కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. ఇదంతా కలిసేటట్టు, ముక్కలకు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
చూస్తేనే నోరు ఊరుతుంది కదా, అంత బాగుందండి ఈ చికెన్. చికెన్ రోస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా నచ్చుతుంది మీకు అందరికీ. తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కొత్తిమీర చల్లుకోవాలి. అంటే 5 నిమిషాలు ఇవన్నీ మసాలాలు మగ్గేటట్టు మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి ఇంకా బాగా డ్రై అయిపోయిందండి. చూడండి, ఒకసారి కలిపితే ముక్కలంతా టమాటా గుజ్జు అదంతా డ్రై అయిపోయి చూడండి బాగా రోస్ట్ అయిపోయింది. అసలు వాటర్ ఒక్క చుక్క కూడా అవసరం లేదండి, ఎందుకంటే మనం ముందరనే చికెన్ ఉడకబెట్టేసుకున్నాం కదా, అందుకోసమని వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే బాగా డ్రై రోస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి ఎంత బాగుందో చికెన్, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఎమ్మీ ఎమ్మీగా ఉండే చికెన్ రోస్ట్ రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్లో నాకు తెలియజేయండి. చూస్తున్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.